బుచ్చిరెడ్డిపాలెం మండలం మునులపూడి గ్రామంలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా మినరల్ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. ముందుగా స్థానిక నాయకులు వారికి ఘన స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటికే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా నూట డెబ్బై ఐదు వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. ఉదయగిరికి పర్యటనకు వెళ్లినప్పుడు అక్కడి ప్రజలు కిడ్నీ వ్యాధితో బాధపడుతుంటే వారి బాధలను చూసి వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దివ్యాంగులకు ట్రైసైకిళ్లు కావాలన్నా తమ దృష్టికి తీసుకొస్తే ట్రైసైకిళ్లను అందజేస్తామని చెప్పారు. ఎమ్మెల్యేపై ఏవైనా కంప్లైంట్లుంటే తమ దృష్టికి తీసుకురావాలని చమత్కారంగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో మంచినీటి సదుపాయం సరిగా లేదని స్థానిక నాయకులు తమ దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. దీంతో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గ్రామానికి చెందిన సామాన్య వ్యక్తి మురళి జర్నలిస్టుగా సేవలందిస్తూ గ్రామానికి మంచి చెయ్యాలనే ఉద్దేశంతో వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు స్థలాన్ని మరియు షెడ్డు నిర్మాణానికి సహకరించడం అభినందనీయమన్నారు. నియోజకవర్గంలోని ప్రజలు, జర్నలిస్టులు మురళిని ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. జర్నలిస్టులు సమస్యలను తమ దృష్టికి తీసుకురావడమే కాకుండా ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలన్నారు. వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన ప్రతి వాటర్ ప్లాంట్ నిర్వహణ బాధ్యత తామే వహిస్తామని తెలిపారు.
గ్రామ పంచాయతీలో వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ కి విచ్చేసిన బుచ్చిరెడ్డిపాలెం మండలం తెలుగు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మునుములపూడి సర్పంచ్, లోకల్ నాయకులు వెంకరెడ్డన్న, సుబ్బారెడ్డన్న, అదేవిధంగా మురళి, పెంచల్ రెడ్డి, అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బీజేపీ బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికన్నా ముఖ్యంగా గత యాక్చువల్లీ నాకు తెలిసి పదిహేను ఇరవై రోజుల ముందే నేను ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామం యొక్క గొప్పదనం కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే మొట్టమొదటి కోవూరు కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటి బూత్ అయిన ఈ రెడ్డిపాలెం మునులపూడి గ్రామ పంచాయతీ బూత్ లో ఎప్పుడూ రానటువంటిగా తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటిగా మెజారిటీ తెప్పించి నన్ను మీ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకున్నందుకు మీ అందరికీ మరోసారిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఏ సమస్యలున్నా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యేగా మీకందరికీ నేను అండగా ఉంటానని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మీకు మంచినీళ్లు సరిగా లేవు అని చెప్పి దానివల్ల ఈ ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్లాంట్ లో ఈ ఊర్లో గల ఒక నీతి ఒకటి చెప్పాలి, మనం మోడల్ చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ప్రతి గ్రామ నాయకుడు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను. ఆ గ్రామంలో నాయకుడే అవసరం లేదు, ప్రజలు పడుతున్న కష్టాలు ఎంతో తక్కువ సంపాదనతో కూడా పది మందికి సేవ చేయాలి అని అనుకునే ప్రతి ఒక్క మనిషి ఒక నాయకుడే అవుతాడు. మురళి, మీకందరికీ తెలుసు, ఈ రోజు వాటర్ ప్లాంట్ మేము పెట్టామే గాని పత్రికా విలేకరి అయిన మురళి ఈ బిల్డింగ్ ని తన సొంత డబ్బులతో ప్రజల కోసం, ఈ ఊరి గ్రామస్తుల కోసం కట్టించాడు. మీరేమంటారు? ఇతను నాయకుడు అంటారా కాదంటారా? నాయకుడే కదా. ఆయన నాయకుడు కాదు. ఇంతకు ముందు ప్రజల కోసం, ప్రజలకి ఏదైతే అవసరమో అది చేసి వాళ్ళని మెప్పించగలడో అతనే నాయకుడు. నిజంగా ఆయన ఇది మన విలేకరులు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ విలేకరులు కూడా అందరూ ఇది ఆదర్శంగా తీసుకోవాలి. మాకు సమస్యలు చెప్పడమే కాదు, సమస్యలు తీర్చడం కూడా మీకు తెలవగలగాలని చెప్పి నేను మీకు ఇందు మూలంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు మురళి. ఇదే మాదిర ప్రతి ఒక్కరు కూడా తన సొంత గ్రామంలో వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు ఏం కావాలో చూసుకొని ఆ పనులు చేస్తే ఆ గ్రామాలన్నీ ఎంతో ప్రజలు, ఆ గ్రామంలో ఉండే ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. అందుకు అండగా మేము నాయకులుగా మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరోసారి మురళీపూడి గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జన సైనికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫౌండేషన్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సొంత నిధులతో ఫౌండేషన్ తో స్థాపించిన ఏ వాటర్ ప్లాంట్ కూడా దానికి చిన్న రిపేర్ వస్తే కూడా మేమే చేసి దాన్ని కొన వరకు కొనసాగిస్తుంటాం. ఎవరైతే దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని దీన్ని మెయింటైన్ చేస్తున్నారో చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. అదే విధంగా నీళ్లు మనకి ఎంత అవసరమో, లే లేనప్పుడు ఎంత కష్టపడ్డామో కూడా మనసులో పెట్టుకొని నీళ్ళని వృధా పోనీయకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
వాటర్ ప్లాంట్లు రెండు వేల పదిహేడులో ఏ పార్టీ లేని రోజు ఉదయగిరికి వేరే దీంట్లో పోయినప్పుడు ఆ గ్రామంలో కిడ్నీ వ్యాధితో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది చూసి ఈ వాటర్ ప్లాంట్స్ స్టార్ట్ చేశాం. ఈరోజు దాదాపు నూట డెబ్బై ఐదు ప్లాంట్లు ఇట్లా పెట్టున్నాము జిల్లాలో. ప్రతి ప్లాంట్ కూడా మేము మెయింటైన్ చేస్తున్నాం.
ఏది పోయినా ఫిల్టర్లు కానీ ఇంకోటి కానీ రెగ్యులర్ మెయింటెనెన్స్ కానీ ఏదైనా మా మనిషి శంకరన్ ఉన్నాడు, ఆయన నంబరు ఇప్పుడు ఇది ఈ ప్లాంట్ ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు వాళ్ళకి ఆ నెంబరు వాళ్ళ దగ్గర ఉంటుంది. ఒక ఫోన్ చేస్తే ఏ సమస్య ఉన్నా వచ్చి దాన్ని ఇమీడియట్ గా మళ్ళీ రన్నింగ్ లోకి తెచ్చే బాధ్యత మాది. ఇట్లా జిల్లా మొత్తం అంతా కూడా ఈ రోజు పొద్దున్నే కందుకూరు కాన్స్టిట్యున్సీని కూడా రెండు ప్లాంట్లు ఓపెన్ చేసి వచ్చాను. ఇక్కడ ఇప్పుడు ఇంకొక రెండు ప్లాంట్లు ఉన్నాయి, విడవలూరు, కొడవలూరు మండలాల్లో. సో ఇది ఒక మంచి కార్యక్రమం. గ్రామస్తులు కూడా దీంట్లో ఇబ్బంది పడకుండా, ఇబ్బంది పెట్టకుండా చేసేవాళ్ళు ఎవరు దాన్ని ఆ ప్లాంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. చేసే వాళ్ళకి మీరందరూ కూడా అనుకూలంగా ఉండి ఏ సమస్య ఉన్నాయి దీని మీద మా ఫౌండేషన్ బాధ్యత. అంటే ఈ మధ్య ట్రై సైకిల్స్ ఇచ్చాము, ఐదు కాన్స్టిట్యుయెన్సీలో ఇచ్చున్నాం. ఇంకెవరన్నా మిస్ అయి ఉంటే తప్పకుండా నెల్లూరు నెల్లూరుకి రాండి, లేదంటే మీ లోకల్ లీడర్ కన్నా అడగండి. ఎలక్ట్రిక్ ట్రై సైకిల్ ఎవరైనా మిస్ అయి ఉంటే ఇచ్చేదానికి కూడా ఫౌండేషన్ తరఫున నేను మళ్ళీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఆడాడ మిస్ అయిన అవి కూడా ఇస్తా పోతున్నాం. ఎవరైనా ఈరోజు కందుకూరులో కూడా ఇద్దరికి ఇవ్వలేదన్నారు, ఇస్తున్నాం. నిన్న ఆత్మకూరు నుంచి ముగ్గురు వచ్చినారు, వాళ్ళకి ఇచ్చాం. అంటే ఎవరైనా కానీ వికలాంగులు ఎవరైనా మిస్ అయి ఉంటే try cycles, electric try cycles కూడా ఖచ్చితంగా ఫౌండేషన్ తరఫున ఇస్తాము. గ్రామస్తుల్ని ఇక్కడ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే మా ప్లాంట్ ఇచ్చిందే కాకుండా మీ అందరినీ చూడటం నా అదృష్టంగా భావిస్తున్నా. మీ అందరికీ కూడా రెండు ప్లాంట్లు ఉన్నాయి, ఇంకా పోవాల్సింది. సో అందరికీ సో మీ అందరికీ కూడా మీ అందరినీ కూడా మీ అందరూ ఏమన్నా కంప్లైంట్ ఉంటే నాకు చెప్పండి. మీ ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఉన్నా నేను ఎంపీని, నాకు చెప్పండి. మరి ఏదన్నా నేను నేను ఉండాలి మీకు, మీ ఎమ్మెల్యేతో పాటు నేను ఉన్నా. అవన్నీ మర్చిపోవద్దు. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరూ కూడా రావడం ఈ కార్యక్రమం.